కూడా తన ప్రమాణ స్వీకారం అయితే చేసిన పరిస్థితి అయితే చూస్తుంది. దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక ఓట్ల డైవర్షన్తో target మిస్, మిషన్ పదిహేను, brs ఓటు బ్యాంకు bjp కి షిఫ్ట్, తీవ్రతను తొలుత ఊహించలేకపోయినాం. ఢిల్లీలో సునీల్ కొనుగోలుతో సీఎం రేవంత్ సమీక్ష, లోక్సభ ఫలితాలపై రివ్యూ, అసెంబ్లీ కన్నా ఓటు బ్యాంకు పెరిగిందనే అభిప్రాయం. సో ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కొనుగోలు పోస్ట్ poll రివ్యూ నిర్వహించారు. brs ఓటు బ్యాంకు భారీ స్థాయిలో bjp కి షిఫ్ట్ కావడం పైన ప్రధానంగా చర్చించారు. ఈ కారణంగానే మిషన్ ఫిఫ్టీన్ Target లెక్కలు తప్పాయని ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం వ్యక్తమైంది. అసెంబ్లీ ఎన్నికలలో ఓట్ షేర్ లోక్సభ ఎన్నికలలో పెరిగిందనే విషయం సైతం చర్చకు వచ్చింది. కానీ కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో ఓట్ల తేడాతో రావడంపై డిస్కషన్ చేశారు అంటూ కూడా చూడొచ్చు. ఇక ఏఐకి రాజధానిగా హైదరాబాద్, ఇక ఆ లక్ష్యంతోనే అభివృద్ధి, రెండు వందల ఎకరాలలో స్పెషల్ పార్కు, సెప్టెంబర్లో A I global summit, auto business సెమినార్లో మంత్రి శ్రీధర్ బాబు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఏంది అంటే భారతీయ జనతా పార్టీకి brs ఓట్లన్నీ షిఫ్ట్ అయినాయి, దానివల్లనే మేము పదిహేను కోల్పోయినామని వీళ్ళు చెప్తారు. కానీ నిజమేందంటే వాస్తవం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వీళ్లకు ఏంది అంటే ప్రజల్లోకి వెళ్ళలేక వంద రోజుల రెఫరెండానికి సంబంధించి ఎనిమిది సీట్లే ఇచ్చారు. నిజానికి చెప్పాలంటే చాలా చోట్ల దాదాపుగా పదిహేడు స్థానాల్లో ఎనిమిదికి పైగా రెండో స్థానంలో ఉన్నది brs పార్టీ. కావాలని ఇదంతా మసిబూసి మారేడుకాయ చేయడం తప్ప ఇంకోటి లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. సో ఫైనల్గా వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ప్రధానంగా కూడా మీరు ఏదైతే పూర్తి స్థాయిలో ఉందో దాన్ని చూస్తున్నారో లైవ్కు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఖచ్చితంగా కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. పూర్తి స్థాయిలో యావత్తు